గత టూ ఇయర్స్లో మేము ఫెడరేషన్ చేసిన తప్ప మేము ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేసినాము. లాస్ట్ ఇయర్ మేము మొత్తం యాభై ప్రోగ్రామ్ చేసినాము. ఒక ఒక సంవత్సరంలో యాభై ప్రోగ్రామ్ అంటే ప్రతి వారం ఒక ప్రోగ్రామ్ చేసినాము. యాభై ప్రోగ్రాంలకు యాభై సభలు కూడా చేసినాము. ఎందుకంటే ప్రతి ప్రోగ్రామ్ వెనుక ఒక సభ మీటింగ్ ఉంటుంది. అంటే వంద కార్యక్రమాలు చేసినాము. దగ్గర దగ్గర మాకు సహాయం చేసిన వాళ్ళు ఎంతోమంది బ్యాంకులు, మన మార్గదర్శి, పెద్ద పెద్ద కంపెనీస్ అందరూ మాకు స్పాన్సర్ చేశారు. Central bank, state bank, bank of India, Canara bank, వీళ్ళందరూ లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు మాకు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే ఆ కార్యక్రమాలు చేస్తున్నాం అందు గురించి ఇస్తున్నారు, లేకపోతే ఇవ్వరు. ఆంధ్ర గవర్నమెంట్ కూడా మన సంక్రాంతి ప్రోగ్రామ్కు మాకు స్పాన్సర్షిప్ ఇచ్చింది. పోయినసారి బతుకమ్మ ప్రోగ్రామ్ కూడా తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది. మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా మాకు తెలుగు సాహిత్య అకాడమీ చేసి ఇచ్చింది, దానికి ఒక కోటి రూపాయల బడ్జెట్. ఇప్పుడు ముంబై యూనివర్సిటీలో, సోలాపూర్ యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్ చేస్తున్నాం మేము. తర్వాత ఇప్పుడు షిరిడీలో కూడా ఒక ఇంటర్నేషనల్ తెలుగు కల్చరల్ చేయాలని, కల్చరల్ సెంటర్ చేయాలని మేము ఉద్దేశం ఉంది. అక్కడ మేము అక్కడ లోకల్ మినిస్టరు, లోకల్ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినాము. వాళ్ళకు కూడా చాలా మంచి అనిపించింది. ఎందుకంటే షిరిడికి ప్రతిరోజు దగ్గర దగ్గర నలభై యాభై వేల మంది ప్రతిరోజు వెళ్తారు అక్కడికి. ఈ రెండు రాష్ట్రాలతోటి కాక మిగతా రాష్ట్రాలతో కూడా వస్తారు. షిరిడికి వచ్చే భక్తులందరిలో సెవెంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఉన్నారు. అక్కడ ఒక తెలుగు సెంటర్ పెడితే తెలుగు భాషకు గౌరవం వస్తుంది. వీళ్ళందరూ అక్కడ పోతే అక్కడ ఒక రోజు ఎక్కువ ఉండొచ్చు, దానివల్ల టూరిజం పెరుగుతుంది. టూరిజం పెరిగితే లోకల్ బిజినెస్ పెరుగుతుంది, వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంది. ఇవన్నీ ఐక్యమత్యంగా చేస్తే మనకు ఓట్ బ్యాంక్ కూడా అవుతుంది.